Welcome to MASS TV. కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్ దైవ స్వరూపుడైన పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి అని జగన్నాథపురం శ్రీ విశ్వబ్రాహ్మణుల యువజన సంఘం సంక్షేమ సంఘం సేవా సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు, సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఆవుపాటి ఉమాశంకర్, శ్రీమతి సత్యవేణి పేర్కొన్నారు. తన కాలజ్ఞానంతో భవిష్యత్తు గురించి చెప్పిన వ్యక్తి పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి అని ఎన్నో విషయాలు నిజమయ్యాయని జగన్నాథపురం శ్రీ విశ్వబ్రాహ్మణ యువజన సంక్షేమ సంఘం సేవా సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు, సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఆవుపాటి ఉమాశంకర్, శ్రీమతి సత్యవేణి పేర్కొన్నారు. బుధవారం కాకినాడ జగన్నాథపురంలో శ్రీ విశ్వబ్రాహ్మణ యువజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దళితుడైన కక్కయ్యకు జ్ఞానోపదేశం గావించి అతని భార్య ముత్తమ్మకు ప్రాణం పోశారని పేర్కొన్నారు. సిద్ధవటం నవాబుచే 7 ఎకరాల స్థలాన్ని పొంది ప్రస్తుతం మఠం నిర్మాణం చేయడం జరిగిందన్నారు. కాలజ్ఞాన పోతులూరి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం గౌరవ అధ్యక్షులు చేబ్రోలు వీరరాఘవులు, పొన్నాడ వీరభద్రారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడలో ఉన్నటువంటి జగన్నాథపురం ఘాటీ వద్ద ఈ విశ్వబ్రాహ్మణ యువజన సంఘం వారిచే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి 416 జయంతి ఉత్సవ వేడుకలు జరిగినవి. ఆ సందర్భంగా పూజలు చేయడం జరిగింది. స్వామివారు సజీవ సమాధి అయినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయన కాలబ్రహ్మం దాసినటువంటి వ్యక్తి. అలాగే భూత భవిష్యత్తు అన్నీ కూడా ప్రజలకు తెలిసేలాగా కాలబ్రహ్మం దాసి అందరికీ తెలియజేశారు. ఆయన సంఘ సంస్కర్తగా కూడా చాలా కాలం ఉన్నారు. ఆయన యొక్క పూజ అలాగే ఈరోజు తీర్థప్రసాదాలు అందరికీ పంచిపెట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 416 జయంతి మహోత్సవంగా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈరోజు కాలజ్ఞాన సృష్టికర్త, సంఘకర్త, సమానంగా అందరినీ కూడా కులమతాలకు అతీతంగా ఎన్నో కార్యక్రమాలు చేసిన మహనీయుడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 400 జయంతి మహోత్సవం జగన్నాథపురం విశ్వబ్రాహ్మణ యువజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో చేబ్రోలు వీర్రావు గారి అధ్యక్షతన ఈ రోజుని పూజా కార్యక్రమాలు అవి చేసి స్వామివారికి తీర్థప్రసాదాలు అవి కూడా భక్తులకి పంచిపెట్టడం జరిగింది. తదనంతరం అందరం కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవడం కూడా జరిగింది. స్వామివారు 416 సంవత్సరాల క్రితమే మనిషి ఏ విధంగా ఉండాలి, అతని ప్రవర్తన ఎలా ఉండాలి అన్నది ప్రజలందరికీ కూడా తెలియపరిచారు. కులమతాలకు అతీతంగా ఒక శిష్యుణ్ణి ముస్లిం నుంచి తీసుకుని ఒక శిష్యునిగా సిద్ధయ్య గారిని తీసుకోవడం జరిగింది. ఆయన మామూలు వైశ్య కులం నుంచి అన్నా జయరాం గారిని, అలాగే రెడ్డి కులం నుంచి గరివాడి అచ్చయ్యమ్మ రెడ్డి గారిని, తర్వాత దళిత కులం నుంచి, మాదిగ సామాన్య వర్గం నుంచి ఆ కక్కయ్యను, ఇలాగ ఎంతో మందిని సమానత్వంగా చూసి ఎన్నో జ్ఞానబోధలు మనందరికీ ఇచ్చి స్వామివారు సజీవ జీవ సమాధి అయ్యారు. వారిని స్మరించుకుంటూ ఈరోజు మనం ఇవన్నీ కూడా స్వామివారి గురించి తలుచుకుంటూ స్వామివారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ, నా పేరు ఆవుపాటి ఉమాశంకర్, కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ గౌరవ అధ్యక్షులు, అలాగే 93 బీసీ కులాల రాష్ట్ర ఉపాధ్యక్షులు, దళిత గిరిజన బీసీ ముస్లిం క్రైస్తవ ఉమ్మడి జిల్లాకి ఉపాధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నాం. జై వీరబ్రహ్మ.